హలో అండి, welcomes to vani's world. ఈరోజు వీడియోలో ముందు రోజు ఈవినింగ్ రొటీన్ కూడా నేను ఇందులో షేర్ చేశానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి చూడడం స్టార్ట్ చేయండి. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి. స్కూల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతంగా ఒక కాఫీ తాగేసి ఈ విధంగా అయితే నేను వర్క్ స్టార్ట్ చేశానండి. ఇక ఇక్కడ వచ్చేసి సామాన్లన్నీ ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక దీనికంటే ముందు పూజ కూడా కంప్లీట్ చేసుకున్నానండి. ఎవ్రీడే మార్నింగ్ రొటీన్ అయితే మీరు చూసారు కదా, సో ఈవినింగ్ అయితే ఇదోండి ఇంత వర్క్ అయితే ఉంటుంది. సింకు నిండా సామాన్లు ఉంటాయండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత ప్రశాంతంగా రిలాక్స్గా కొద్దిసేపు కూర్చున్న తర్వాత కొద్దిగా కాఫీ లేదా టీ ఏదో ఒకటి తాగేసిన తర్వాత ఇదోండి ఈవినింగ్ పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ విధంగా అయితే సామాన్లన్నీ ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేసి ఆ తర్వాత స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటానండి. ఇక నైట్కి డిన్నర్కి ఒక్కొక్కసారి అయితే రసం లేదా ఏదో ఒక ఫ్రై చేస్తుంటానండి. కాకపోతే ఇంకా అది కూడా షూట్ చేయాలంటే కొద్దిగా టైం అయితే తీసుకుంటుందని చెప్పేసి ఇంకా అది అయితే షూట్ చేసిండాను దాదాపుగా. ఇదండి సామాన్లన్నీ ఒక గంపలాగా ఉంటుంది కదా, దాంట్లోకి అయితే వేసేస్తున్నాను. ఇలాగైతే రొటీన్గా క్లీన్ చేస్తుంటాను. డిష్ వాషర్లో ఇన్ని సామాన్లు కూడా పట్టవండి యాక్చువల్గా. నేను వేస్తుంటాను, కాకపోతే నాకు ఈ నైట్ డ్యూటీస్ అలా ఉన్నప్పుడు మాత్రమే వేస్తానన్నమాట. ఇదండి సింకును కూడా ఇలాగ సామాన్లన్నీ నీట్గా క్లీన్ చేసిన తర్వాత సింకును కూడా ఒక్కసారి నీట్గా క్లీన్ చేసుకున్నామంటే ఇంకా చాలా నీట్గా ఉండిపోతుంది అనమాట. ఇక రోజు ఈ అలవాటుని మనము ఒక హ్యాబిట్గా చేసుకున్నామంటే సామాన్లన్నీ నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఈ విధంగా సింక్ని అంతా కూడా నీట్గా క్లీన్ చేసుకున్నామంటే సింకు ఎన్ని సంవత్సరాలైనా కొత్త దానిలాగా అలాగనే ఉండిపోతుంది. ఇదండి ఈ విధంగా నీట్గా క్లీన్ అయితే చేస్తున్నాను. ఇంక ఈ వర్క్ అంతా ఫినిష్ అవ్వడానికి నాకు ఈ ట్వంటీ మినిట్స్ టైం అయితే తీసుకుందండి. ఈ విధంగా ఎవ్రీడే ఇలాగనే జరుగుతుందన్నమాట. ఇక నైట్ డిన్నర్ తర్వాత కొద్దిగా సామాన్లు ఉంటాయి కదా, ఇంకా వాటిని ఒకటే క్లీన్ చేసేసి ఇంకా పడుకునేటప్పుడు ఒకసారి మొత్తం స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని నిద్రపోతానండి. అలాగనే రొటీన్గా చేసుకుంటుంటాను. ఇదండి ఈ విధంగా నీట్గా ఉండిపోతుంది అనమాట సింక్. ఆ తర్వాత మా మొక్కలు చూడండి, అర్లీ మార్నింగే చూపిస్తుంటుంది కదా, ఇప్పుడు కొద్దిగా సూర్యకిరణాలు పడినప్పుడు మీకు చూపిస్తున్నా ఎలా ఉంటాయి అనేది. ఇక అర్లీ మార్నింగే వాటర్ పాట్స్లోకి వేస్తుంటాం కదండి, ఆ టైంలోనే పైన కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసామంటే మొక్కల గ్రోత్ చాలా బాగుంటుందండి. ఈవెన్ తులసి మొక్క చూడండి, దానికి ఉన్నటువంటి సీడ్స్ కూడా నేను ఇంకా కట్ చేయలేదన్నమాట, అయినా కూడా బాగా గుబురుగా పెరుగుతూ ఉంటుంది. ఇదండి బాగా ఎండ వచ్చిన తర్వాత మా ఇంటి ముందరైతే ఈ విధంగా ఉంటుంది. ఎవ్రీడే అర్లీ మార్నింగే చూపిస్తుంటే కదా, ఇదండి ఈ విధంగా సూర్యకిరణాలు అయితే డైరెక్ట్గా పడుతుంటాయండి.
ఇంకా వర్షం వచ్చినప్పుడు తప్ప రిమైనింగ్ టైంలో అంతా మార్నింగ్ ఈవినింగ్ అయితే కొద్దిగా వాటర్ కానీ ఆ మొక్కలకి వేస్తుంటాను. ఇక పక్షులకైతే ఎవ్రీడే పెడుతుంటానండి. చాలా వరకు వాటర్ అయితే కంప్లీట్ అయిపోయి ఉంటాయి దాంట్లోకి. ఇదండి పూజ కూడా మార్నింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇలాగా మందారాలు కొద్దిగా ఉండిన్నాయండి. ఆ తర్వాత గన్నేరు పూలు కూడా కొద్దిగా ఉంటే అవి కోసుకొని వచ్చేసి ఈ విధంగా మాకు ఈ టైం చాలా తక్కువగానే ఉంటుంది కాబట్టి ఇద్దరము టీచర్సే కదండి, సో ఇద్దరం వెళ్ళిపోవాలి కదా స్కూల్కి. ఎంత వీలైతే అంత పూజ అయితే కంప్లీట్ చేసుకుంటాను. ఇదండి వెళ్ళే ముందర ప్రశాంతంగా నా కోసం నేను కొద్దిసేపు అలా టైం అయితే కేటాయించుకుంటానండి. ఆ తర్వాత కిచెన్లో కూడా వంట అయిపోయిన తర్వాత క్లీనింగ్ అయితే వీలైనంత చేస్తాను. తర్వాత ఈవినింగ్ చేసుకోవచ్చులే అని చెప్పేసి అలా వదిలేసింటాను అనమాట. ఇంకా వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత ఎన్ని సామాన్లు ఉంటే అన్నిటినీ సింక్లోకి అయితే వేసేస్తానండి. ఆ తర్వాత ఏదైనా టిఫిన్ మిగిలిన ఒక గిన్నెల్లోకి అంతా తీసి పెట్టేసి ఈ విధంగా అయితే నీట్గా ఒకసారి క్లాత్ తీసుకొని అంతా నీట్గా క్లీన్ చేసుకొని వస్తానన్నమాట. అలాగా చేయడం వల్ల బాగా షైనింగ్గా ఉంటాయన్నమాట. ఇక్కడ గ్రానైట్ కూడా షైనింగ్గా ఉంటుంది. ఒక్కొక్కసారి అలాగనే వదిలేసామంటే చూసేటప్పుడు ఎలాగ అనిపిస్తుందంటే చిందరవందరగా ఉంటాయన్నమాట సామాన్లన్నీ. ఎక్కడవక్కడ పెట్టేసానంటే చాలా నీట్గా అనిపిస్తుంది. ఒక్కోసారి టైం కుదరలేదనుకోండి అలాగనే వదిలేసింటాను. మ్యాక్సిమం నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తానండి. ఇదండి ఈ విధంగా రొటీన్గా క్లీన్ చేస్తుంటాను కాబట్టి నీట్గా అనిపిస్తుంది. ఇంకా స్టవ్నైతే ఇప్పుడు కాకుండా ఈవినింగ్ అయితే క్లీన్ చేస్తానండి. ఇంకా నైట్ రొటీన్లో కూడా ఒకసారి అలాగా క్లీన్ చేస్తాను కాబట్టి చాలా బాగుంటుందన్నమాట స్టవ్. ఇదండి ఈ విధంగా అయితే ఇంకా రెడీ అయిపోయి నేను కూడా లంచ్ బాక్స్ పెట్టేసుకొని సామాన్లన్నీ ఎన్ని ఉన్నాయి చూడండి. ఇంక ఈరోజు అర్లీ మార్నింగ్ ఏం చేశానంటే ఉప్మా చేశానన్నమాట. సింపుల్గా గోధుమరువ్వ ఉప్మా ఉంటుంది కదా, అది కొద్దిగా ఆయిల్ వేసేసి చాలా సింపుల్గా చేసుకున్నానండి. ఆవాలు జీలకర్ర ఇదండి ఈ విధంగా కరివేపాకు అయితే వేశాను. ఆ తర్వాత ఆనియన్ అయితే ఒకటి వేస్తున్నానండి. ఈ విధంగా నిలువుగా కట్ చేసుకొని తర్వాత టమోటా కూడా అండి, ఒక టమోటా, పచ్చిమిర్చి కూడా అండి. మన ఇంట్లో ఎంత కారం తింటారో అంత మిర్చి అనమాట. చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను. ఇంకా రవ్వ అయితే ఎప్పుడు తెప్పించినా కూడా ఎక్కువ సార్లు ఇదే అనమాట. ఇదండి కేసరి రవ్వ అని చెప్పేసి చాలా బాగుంటుంది, తినడానికి కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది ఉప్మా రవ్వ. ఇది నైస్ రవ్వ కాదండి, గోధుమ రవ్వలాగా వస్తుంది అనమాట. ఆనియన్ కూడా ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేగుతూనే దొండి ఈ విధంగా వాటర్ ఎంత కావాలో అంత వేసేసుకొని రాళ్ళ ఉప్పునైతే వేసేసి ఇంకా లిడ్ క్లోజ్ చేసేసి ఉడికేటప్పుడు రవ్వనైతే యాడ్ చేసుకొని ఉడికించడమే. చాలా సింపుల్గా అయితే ఉప్మా తయారు చేసుకోవచ్చు కదండి. ఇంకెన్నోసార్లు వీడియోలో అయితే ఉప్మా చేస్తుంటాను, కానీ ఇది ఒక వ్లాగ్ లాగా చేస్తుంటాను కాబట్టి ఎవరైనా బ్యాచిలర్స్కి ఇలాగా ఎలాగ చేసుకోవాలో సింపుల్ సింపుల్గా ఉండేటువంటి బ్రేక్ఫాస్ట్లు అంటే ఇంకా ఉప్మా కూడా అందులో ఒకటని మనం చెప్పచ్చు కదండి. ఇదండి రవ్వ అయితే ఇలాగ ఉంటుంది.
ఇంకా దీన్ని నెమ్మదిగా చూడండి ఎలాగ వేస్తానో. ఇలా నెమ్మదిగా వేసామంటే ఉప్మా ఉంటలు కట్టుకోకుండా పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇంకా నేను ఎప్పుడు చేసినా కూడా ఇలాగనే చేస్తానన్నమాట. దీంట్లోకి కాంబినేషన్గా ఎక్కువ సార్లు అయితే చట్నీని అయితే ప్రిఫర్ చేయమండి. చెనక్కాయ పొడి ఉంటుంది కదా, అదే పల్లీల పొడి అండి, దాన్ని ఎక్కువగా ఇష్టపడతామన్నమాట. ఇదండి ఈ విధంగా నెమ్మదిగా వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనిచ్చినామంటే పర్ఫెక్ట్ అయినటువంటి రవ్వ ఉప్మా అయితే తయారవుతుందండి. ఇంకా దీనిపైన అయితే కొద్దిగా ఎక్కువగానే కొత్తిమీర ఇదండి ఇలాగైతే గార్నిష్ చేసినట్టుగా వేసేసి ఒకసారి కలిపేసుకొని మూత ఉంచేస్తామంటే చాలా త్వరగా అయితే రెడీ అవుతుంది. ఇదండి ఇలాగైతే ఉడకనివ్వాల. ఉడికేటప్పుడు ఒక్కసారి ఈ విధంగా కదుపుకున్నామంటే పర్ఫెక్ట్గా అయితే కుదురుతుందనమాట. ఇంకా ఉప్మా దీనికి కాంబినేషన్గా ఏం చేశానంటే ఇదండి చెనక్కాయ పొడి అయితే చేశాను. చెనక్కాయ ఇత్తనాల్ని బాగా రోస్ట్ చేసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీ అయినటువంటి చెనక్కాయ పొడి అయితే రెడీ అవుతుందండి. వీటిని కొద్దిసేపు వేయించి అలా వదిలేయకుండా బాగా రోస్ట్ అయ్యేటట్టుగా చూసేసుకొని చల్లారిన తర్వాత చెనక్కాయ పొడి చేసుకున్నామంటే చాలా రుచిగా అయితే ఉంటుందండి. ఇదండి ఈ విధంగా వేయించేసిన తర్వాత చల్లారిన తర్వాత కారం పొడి కూడా కంప్లీట్ అయిపోయింటే ఇది ఈ మిక్సీ జార్లోనే దాన్ని కూడా గ్రైండ్ చేశానండి కొద్దిగా. ఇంకా నాకు టైం దొరికినప్పుడు ఎక్కువ క్వాంటిటీలో కారం పొడిని అయితే చేసేసుకొని ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకుంటాను. చల్లారినటువంటి ఆ పల్లి ఇత్తనాలన్నీ అందులోకి వేసేసి దొండి ఉప్పు కొద్దిగా, ఆ తర్వాత తెల్లగడ్డ కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నా కూడా చాలా రుచిగా అయితే ఉంటుంది. ఈ విధంగా ఒక గాజు సీసాలో అయితే స్టోర్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దోశ పైకి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్లోకి వచ్చేసి చింతాకు పప్పు అయితే చేస్తున్నానండి. చింత చిగురు అయితే ఇంకా మార్కెట్లో దొరుకుతూ ఉందండి. చింత చిగురుతో పప్పు చాలా రుచిగా ఉంటుంది. ఇంకా దాన్ని తీసుకుని వచ్చేసి దాని కాడలన్నీ అంటే పుల్లలు పుల్లలుగా ఉంటుంది కదండి, దాన్ని అంతా నీట్గా ఒలిచి ఇదండి వాష్ చేసుకొని ఈ విధంగా పక్కన పెట్టేసుకున్నా. టమోటాలు అయితే ఒక రెండు వేస్తున్నాను, ఆ తర్వాత ఒక ఆనియను, ఆ తర్వాత చింత చిగురు అనమాట. ఈ సీజన్లో కూడా దొరుకుతూ ఉంది, మామూలుగా అయితే ఎండాకాలం ఒక్కటే దొరుకుతుండే. ఇదండి తెల్లగడ్డ కూడా వేస్తున్నాను. తర్వాత కారం పొడి, పసుపు పొడి కూడా వేసేసుకొని వాటర్ని కొద్దిగా పోసేసుకొని విజిల్ ఇవ్వడమే. చాలా తేలిగ్గా అయితే చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది ఈ పప్పు. కొద్దిగా నెయ్యి అందులోకి వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. చింత చిగురు ఎక్కువగా తింటుంటే మనకి స్కిన్ కూడా బాగా గ్లోగా ఉంటుంది. ఇదండి వాటర్ని అయితే ఇంత వేస్తున్నాను ఇందులోకి. ఇంకా నైటే అంతా స్టవ్ క్లీన్ చేశాను కాబట్టి అర్లీ మార్నింగ్ వంటలు చేసుకోవడానికి చాలా ఈజీ అయితే అవుతుందండి. ఇదండి ఒక్క సైడ్ అయితే ఈ విధంగా పప్పు కూడా కంప్లీట్ అయిపోయింది. దీన్ని స్మాషర్తో కానీ లేదా పప్పు రాముకునేటువంటి పప్పు గిత్తె అంటారండి మా సైడ్ దీన్ని. ఇదండి ఇలాగా పప్పునంతా ఈ విధంగా స్మాష్ చేసుకున్నామంటే ఇంకా చాలా టేస్టీ అయినటువంటి చింత చిగురు పప్పు అయితే రెడీ అవుతుందండి. దీనికి పోపు వేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుంది. ఇంకా పప్పునంతా కూడా ఈ బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నాను ఇక్కడ. దీనికి ఇంకా పోపు వేసుకోవడమే అంతే. ఇంకా ఇదిగోండి, చాలా టేస్టీ అయినటువంటి చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఎంతమందికి మీలో చింత చిగురు పప్పు అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక పప్పు కూడా కంప్లీట్ అయిపోయింది కాబట్టి చేయడము. ఇంకా మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ కట్టాలండి. ఇంకా తర్వాత వచ్చేసి కొద్దిగా వడియాలు ఈ విధంగా ఇదండి, రైస్ పాపడ్స్ అని కూడా అంటారు కదా, ఖచ్చితంగా ఇవి అయిపోతుంటే ఇలాగ వేయించేసి ఒక ఇదండి ఒక బాక్స్లోకి ఈ విధంగా అయితే వేసి పెట్టేస్తుంటాను. ఇంకా ఏదో ఒకటి ఇలాగ వేయించి పెడుతుంటే మా అబ్బాయి చాలా ఇష్టంగా తింటాడండి. ఇంకా నైట్కి అయితే ఏదో ఒక ఫ్రై లేదా రసం అలా చేస్తానండి. ఇంకా ఇప్పుడైతే టైం కుదరదు కాబట్టి ఇంక ఇక్కడితో ఈ వీడియో అయితే స్టాప్ చేస్తుంటాను. ఇదండి ఈ విధంగా రైస్ కూడా ఇదండి, మా హస్బెండ్కి లంచ్ బాక్స్ కట్టేశాను కాబట్టి ఈ విధంగా రైస్ కూడా ఎర్లీ మార్నింగ్ చేయాల్సిందే. నేను కూడా లంచ్ బాక్స్ తీసుకెళ్తానండి స్కూల్కి. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మీ లైక్స్ తర్వాత సబ్స్క్రైబ్స్ అనేవి నాకు మరింత మోటివేషనల్గా ఉంటుందండి. ఇక మీ ఇంట్లో మీరేం బ్రేక్ఫాస్ట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మా హస్బెండ్కి అయితే టైం అవుతుందని చెప్పేసి ఇదండి ఈ విధంగా అయితే సర్వ్ చేస్తున్నాను. ఇంకా నేను కూడా సర్వ్ చేసుకొని ఒకేసారి తింటానండి. ఎప్పుడో ఒకసారి దోశ, చపాతీ అలా చేసినప్పుడు మాత్రమే తను ఫాస్ట్గా కంప్లీట్ చేస్తాడు, నేను తర్వాత తింటాను. Thank you అండి. Thanks for watching.